pastor praveen pagadala మృతిపై వచ్చినటువంటి అనుమానాలు అన్నీ ఇన్ని కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లేని రాసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా పాస్టర్ల ముసుగులో కొంతమంది, రాజకీయ నాయకుల ముసుగులో ఇంకొంతమంది. దాంట్లో బాగా రక్తి కట్టించింది ఎవరంటే, మనం గతంలో దృశ్యం సినిమా ఒకటి చూసుంటాం. వెంకటేష్ గారి దృశ్యం సినిమా మలయాళంలో నుంచి తెలుగులో రీమేక్ చేసి ఆయన కూడా చేయటం జరిగింది. నిజంగా ఆ సినిమాలో ఎంత ఒక మనం చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాము ఆ సీన్స్ని అంతా కూడా, అంతకన్నా అద్భుతంగా ఇక్కడ రాజకీయ నాయకుల ముసుగులో తన సొంత స్వలాభం కోసం ఒక చిల్లర రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి మన మాజీ ఎంపీ హర్షకుమార్ గారు. చాలా గౌరవం ఉండేది ఆయన మీద. కానీ అంతా కూడా ఈరోజు ఆయన చేసుకున్నటువంటిది ఆయన స్వయంకృత అపరాధంగానే మనం చూడాలి. ఆయన అక్కడికి వెళ్ళి ఈ సీన్కి సంబంధించినటువంటి కాసేపు చూపిస్తాను, ఒకసారి వినండి.
ఈ బండి ఇక్కడి నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు, ఎన్ని అడుగులు ఉంటుందంటే లోతు. ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగులుతాయి, అవునా? అవునండి. కాళ్ళు ఇరుగుతాయి అంతే కదండి, అవునా? ఇలా అందరు చూపించి ఇక్కడి నుంచి వచ్చి
అక్కడి నుంచి అక్కడ పడిపోతే చిన్న దెబ్బ.
చిన్న దెబ్బలు తగిలితే అంతే.
ఇది ఆయన వాదన అనమాట. చిన్న చిన్న దెబ్బలు తగిలితే ప్రాణాలే పోతాయా అని. అయితే తర్వాత ఆయన ఇంకో మాట కూడా అన్నారు, నేను అదే బండి వేసుకుని, నేను అలాంటి బండి ఒక బండి వేసుకుని వస్తాను, నేను కూడా జర్నీ అలాగే చేస్తాను, వచ్చి గొయ్యిలో పడిపోతాను, నాకెంత దెబ్బలు తగులుతాయో అని చెప్పి. రైట్, మరి ఇప్పుడు అదే అడుగుదాం. హర్షకుమార్ గారు రెడీ, మీరు బండి వేసుకుని ఎప్పుడు వస్తున్నారు? హైదరాబాద్ నుంచి ఆయన ఇంటి దగ్గర నుంచి ప్రయాణం మొదలు పెడదాం. అక్కడ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఒక సవేరా వైన్ షాప్కి, లిక్కర్ మార్ట్కి వెళ్ళి 2 టిన్లు బీర్లు, 2 ఆయనకి సంబంధించినటువంటి వాడ్కాలు, ఆ తర్వాత చిల్లకల్లులో ఇంకొక వైన్ షాప్ దగ్గర అక్కడ ఆయన లారీ కింద జస్ట్ మిస్ అయిపోయారు. ఆ టైప్లో కూడా ఒకసారి పడిపోయి, ఇవన్నీ మళ్ళీ సీన్ రీక్రియేట్ చేద్దాం. మీరు రెడీగా ఎప్పుడు వస్తున్నారని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగానే మరి ఎప్పుడు వస్తున్నారు హర్షకుమార్ గారు? సీన్ రీక్రియేట్ చేద్దామా, లేదంటే మీరు అక్కడ నుంచి బయలుదేరతారా, లేదంటే ఇక్కడ నుంచి మనం ఇక్కడికి వచ్చి మళ్ళీ కొత్త బైక్ తీసుకొని బయలుదేరతారా అనేది చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. హర్షకుమార్ గారు మరి రండి. ఇంతవరకు మీరు చేసినటువంటి రాజకీయాల్లో మీరు ఇప్పటిదాకా మీకు వచ్చినటువంటి పేరు ఒక ఎత్తు, ఈ ఒక్క జర్నీతో మీ పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. అంటే మీ పరిస్థితి నిజంగా ఎవరికి రాకూడదు అనేశారు మాట. ఏదో ఒక విధంగా దాన్ని రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఏదో ఒకటి చేసేద్దాం అనుకున్నారు. కానీ సీన్ అంతా రివర్స్ అయిపోయింది. మీరు ఎంత స్క్రీన్ ప్లే అయితే రాసుకున్నారో అంతా మట్టి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయిపోయింది. ఈరోజు మరి మీరు రాక కోసం హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీ మీద మీరు చేయబోయేటువంటి ఒక సాహసోపేతమైనటువంటి జర్నీ, డాక్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి జర్నీ ఎంత ఏమంటారు, ఒక మామూలు అడ్వెంచర్ కాదు అది. అలాంటి అడ్వెంచర్ మీరు కూడా ఆయన ఉన్నటువంటి గృహం దగ్గర నుంచి మొదలుపెట్టి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సవేరా లిక్కర్ మార్ట్ దగ్గర నుంచి కోదాడ దగ్గరలో ఉన్నటువంటి టోల్గేట్ దగ్గర పడిపోయినటువంటి పరిస్థితి, అంతకుముందు ఇంకొక లారీ కింద పడిపోయినటువంటి పరిస్థితి, ఆ తర్వాత విజయవాడ రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ఇంకొకసారి పడిపోయినటువంటి పరిస్థితి, అక్కడ కూడా కాసేపు 2 గంటల రెస్ట్ తీసుకుని మళ్ళీ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ దగ్గర లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొక వైన్ షాప్ దగ్గర మళ్ళీ మందు తాగి, ఇవన్నీ మీరు ఎలా చేస్తారా, మీరు ఎలా ఫీల్ అవుతారా? ఆ తర్వాత మళ్ళీ ఆయన ఏదైతే యాక్సిడెంట్ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత అదే స్పీడ్లో వచ్చి మీరు ఆ గొయ్యిలో ఎక్కడ పడిపోతారా, ఎలా పడతారా అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తారు. రండి, ఎందుకంటే మీరు చాలా దగ్గరుండి ఆ సీన్ని ఒక అద్భుతంగా తెరకెక్కిచ్చారు కదా. అక్కడ మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా ఒక డైరెక్టర్కి, ఒక టాప్ డైరెక్టర్కి ఏమీ తక్కువ కాదు అన్న తరహాలో ఉంది. సో మీరు కూడా వస్తే ఇలా చేస్తే నిజంగా మీకు ఎలా దెబ్బలు తగులుతాయి ఏంటి అసలు ఇన్ని ఆయనకు వచ్చినటువంటి లైఫ్ లైన్లు చెప్పాలంటే హైదరాబాద్ నుంచి అన్ని లైఫ్ లైన్ల దేవుడు ఆయనకి ఇచ్చాడు. కానీ మరి మీకు ఎలా ఇస్తాడు అనేది కూడా చూడాలి. రండి, మరి ఎప్పుడు వస్తున్నారు హర్ష కుమార్ గారు? ఎంపీగా మీరు చేసినటువంటి మంచి పనులు లేదంటే ఎన్నో సేవా కార్యక్రమాలు అన్నీ పోయాయి. ఇప్పుడు అందరూ కూడా మిమ్మల్ని ఇంత ఇలా దిగజారిపోయారేంటి హర్ష కుమార్ గారు అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడుకుంటున్నారు. మీరు తప్పుగా అనుకుంటే పర్లేదు, మిగతా వాళ్ళందరినీ కూడా అదేదో తప్పు జరిగిపోయింది, ఇదంతా ఏదో కుట్ర, క్రిస్టియానిటీ మీద కుట్ర, కొంతమంది వ్యక్తుల మీద కుట్ర, ఇదంతా ఆపాలి, ఏదో జరిగిపోతుంది, మొత్తం అంతా సర్వనాశనం అయిపోతుంది, దీని వెనకాల ఏదో జరిగిపోయింది, ఇది ముమ్మాటికి హత్య అని చెప్పి మీరు పదే పదే నొక్కి ఒక్కాడించారు కదా. మరి ఇప్పుడు దానికి సంబంధించి మీరు ఏం సమాధానం చెప్తారు? పోలీసులకు కూడా ఇప్పటికే మీకు నోటీసులు ఇచ్చినట్టున్నారు కదా, దాంట్లో మరి సీన్ క్రియేట్ చేయడానికి మీరు సిద్ధమేనా అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. సినిమా డైరెక్టర్లు కూడా కొంతమంది మీ మీద మీరు చేసేటువంటి జర్నీని షూట్ చేయడం కోసం చాలామంది రెడీగా ఉన్నారు.